చేస్తున్నాడు. మీరు కూడా దేవునితో కలిసి పని చేయాలి. నీ సంపూర్ణ సిద్ధి అనేది జాయింట్ వెంచర్. దేవుడు నీవు కలిసి చేసే జాయింట్ వెంచర్ అది. దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నిన్ను నీవు కూడా పరిశుద్ధపరచుకోవాలి. దేవుడు మనలను పరిశుద్ధపరుస్తాడు. రెండవ తెస్సలోనికి పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి.
ప్రభు వలన ప్రేమించబడిన
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన.
సత్యమును నమ్ముట వలనను
మనల్ని ఎవరు పరిశుద్ధపరుస్తారు? పరిశుద్ధాత్మ దేవుడే పరిశుద్ధపరుస్తాడు. కానీ మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం చూడండి.
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడయ్యున్నలాగున
ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును.
తన్ను తాను ఏం చేసుకుంటాడు? దేవుడు పవిత్రపరచాలనా, మనల్ని మనమే పవిత్రపరచుకోవాలనా? ఏమండి, దేవుడు మన వస్త్రాలు ఉతకాలనా, మనమే మన వస్త్రాలు ఉతుక్కోవాలనా? ప్రకటన రెండవ అధ్యాయము పద్నా ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. ప్రకటన ఏడు పద్నాలుగు.
అందుకు నేను అందుకు నేను అయ్యా
ఆ అయ్యా నీకే తెలియననగా అతడిలాగు నాతో చెప్పాను.
అతడు ఈలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు
ఆ వీరు మహాశ్రమలలో నుండి వచ్చిన వారు
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉదుకు
గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రాలు ఎవరు ఉతుక్కున్నారు? ఏమండి, వాళ్ళే వాళ్ళే ఉతుక్కున్నారు. మన బట్టను దేవుడు తెలుపు చేయాలన్నా మనం తెలుపు చేసుకోవాలన్నా? ఇద్దరూ కూడా. దేవుడు పని చేస్తాడు, మనం కూడా పని చేయాలి. రెండవ రాకడ కొరకు మనల్ని దేవుడు సిద్ధపరుస్తాడా, మనం సిద్ధపడాలన్నా? ఏమండి, రెండు చేయాలి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి రెండవ వచనం.
నేను నూతనమైన మరియు యెరూషలేము, నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణం
నేను నూతనమైన యెరూషలేమను ఆ పరిశుద్ధ పట్టణం
తన భర్త కొరకు అలంకరి
తన భర్త కొరకు అలంకరింపబడిన, భర్త కొరకు ఏం చేయబడిందట అంటే ఆమెనే మేకప్ పెట్టుకుందా, లేకుంటే ఇంకొక ఆమె పార్లర్ ఆమె వచ్చిందా?
పెండ్లి కుమార్తె వలె
వేరే ఒక ఆమె వచ్చి, ఒక ఆయన ఎవరు వచ్చి ఈమెకు అలంకారం అలంకరింపబడిన, అలంకరించుకొనిన కాదు, అలంకరింప అలంకరింపబడిన
పెండ్లి కుమార్తె వలె.
అలంకరింపబడిన పెళ్లి కుమార్తె. పంతొమ్మిదవ అధ్యాయములో ఏడవ వచనం చూడండి. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని, ఎవరి చేతను సిద్ధపరచబడిందా, తన్ను తాను సిద్ధపరచుకున్నదా? ఎవరి చేతను అలంకరింపబడిందా, తన్ను తాను అలంకరించుకుందా? ఎవరో ఆమెను పరిశుద్ధపరిచారా, ఆమె తన్ను తాను పరిశుద్ధపరచుకుందా? ఈమె బట్టలు ఎవరో ఉతికారా, ఈమె ఉతుక్కుందా? రెండూ కరెక్టే. నీ బట్టలు నీ ఉతుక్కోకుండా ఉన్నంతసేపు దేవుడు ఎంతసేపు ఉతికినా అవి మళ్ళీ మళ్ళీ మురికైతానే ఉంటాయి. నీ జీవిత వస్త్రాలు నీవు దృష్టి నిలిపి పరిశుద్ధంగా కాపాడుకోకపోతే దేవుడు ఎన్నిసార్లు క్షమించినా, ఎన్నిసార్లు శుద్ధీకరించినా మళ్ళీ మళ్ళీ నువ్వు అదే బురదలో దొర్లుతూ ఉంటావు. దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తున్నప్పుడు నీవు కూడా ఒక తీర్మానము కలిగి ఉండాలి. ఈ పరిశుద్ధతను నేను కాపాడుకుంటాను, ఈ ప్రశస్త వస్త్రాలను ప్రశస్త వస్త్రాలను నేను మళ్ళీ మురికి చేసుకోను అని ఒక తీర్మానం కలిగి ఉండాలి. It's a joint venture. ఇద్దరూ కలిసి, పరిశుద్ధాత్మ దేవుడు మనము కలిసి పనిచేస్తేనే మనం పెండ్లి కుమార్తె సంఘము కాగలం.